హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ సిక్స్టీ సెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిట్టి తాను చెప్పిన ముహూర్తం టైంకి రాకపోవడం, మరొక వైపు చిట్టి కోసం వెళ్ళిన రౌడీల నుంచి కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాకపోవడం, పెళ్ళికి వచ్చిన అతిథులందరి ముందు తల కొట్టేసినట్లుగా అవ్వడం, అందరూ తలో ఒక మాట అంటూ ఒక్కొక్కరుగా ఇంటి ముఖం పట్టడం వల్ల విపరీతమైన కోపంగా ఉన్నాడు బాషీష్ వర్మ. అసలు ఏం జరిగిందో ఏమిటో అర్థం కావట్లేదు. మరొక వైపు తన పరువు మొత్తం పోయింది అన్న అవమానం, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం చేతుల్లో నుంచి జారిపోయింది అన్న బాధ. బాషీష్ వర్మ కోపం బాగా పెరిగిపోవడంతో చేతికందిన వస్తువులన్నీ ఎత్తి నేలనేసి కొట్టి నాశనం చేస్తున్నాడు. ఇదంతా చూస్తున్న బాషీష్ వర్మ పియ్యే భయపడుతూనే చిన్నగా, సార్ సార్ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీతో అర్జెంట్ విషయం మాట్లాడాలి అని ఒక్కొక్క అక్షరం కూడబలుక్కుని అన్నాడు. ఏంటి ఏంటి చెప్పు, అదెక్కడ ఉందో తెలిసిందా? ఎక్కడ ఉంది? ఎందుకు ముహూర్తం టైంకి రాలేదు? ఆ సంతోష్ గాడు ప్రాణాలతో ఉండడం దానికి ఇష్టం లేదేమో కనుక్కో అని అతని భుజాల మీద చేతులు వేసి కుదుపుతూ కోపంగా అన్నాడు బాషీష్ వర్మ. సార్ సార్ అది కాదు సార్, నేను చెప్పేది వినండి. ఆ అమ్మాయి విషయం కాదు నేను చెప్పేది, వింటే మీ కోపం ఇంకా పెరగవచ్చు, నన్ను వదలండి సార్ అని బాషీష్ వర్మ చేతులు విడిపించుకుని క్రూర మృగంలాంటి అతనికి కాస్త దూరంగా వచ్చి నిలబడి, సార్ మీ బిజినెస్ ఇండస్ట్రీ సామ్రాజ్యం మొత్తం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. మీ చేతుల్లో ఇప్పుడు ఒక్క రూపాయి కూడా లేదు అన్నాడు బాషీష్ వర్మ పియ్యే. హా? ఏంటి ఏం వాగుతున్నావు? ఈ టైంలో జోక్స్ వేస్తే చంపి పడేస్తాను. ఒకవైపు నేను ఇంత కోపంగా ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నాకు మరింత కోపం రప్పించకు. నీ కళ్ళతోనే నేను ఎంతో మందిని చంపడం చూసావు కదా, ఇప్పుడు నీకు కూడా అదే పరిస్థితి తెచ్చుకోకు అని కళ్ళు ఎర్రచేసి పటపటా పళ్ళు కొరుకుతూ అంటున్నాడు బాషీష్ వర్మ. అయ్యో సార్, నేను చెప్పేది నిజం. మీ ముందు జోక్స్ వేసే అంత ధైర్యం నాకెక్కడ ఉంది? అది కూడా మీరు ఇంత కోపంగా ఉన్నప్పుడు. నేను నిజం చెప్తున్నాను. ఇప్పుడే నాకు మెయిల్ వచ్చింది. మీ కంపెనీ ప్రొడక్ట్స్ అన్నీ ఆల్ ఇండియా బిజినెస్ కంపెనీలు అన్నీ కలిసి బ్యాన్ చేశాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేస్తే జీరో.
జీరో సార్ అంటూ బాషిష్ వర్మకి మరింత దూరంగా జరిగి కంగారు పడుతూ చెప్పాడు బాషిష్ వర్మ పియ్యే. వెయ్యి కోట్లకు పైమాటే ఉన్న తన బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నట్లుండి నిల్లెందుకయ్యిందో అర్థం కాక అసలు తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేని స్థితిలో కోపంతో పిచ్చి పట్టినట్లు కేకలు వేస్తున్నాడు బాషిష్ వర్మ. అతని ప్రవర్తన చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ భయపడి ఎవరి దారిన వాళ్ళు బయటికి నడిచారు. అసలు ఇదంతా ఏమిటి? ఇదంతా ఎవరు చేస్తున్నారు? అసలు దీని వెనకాల ఎవరు ఉన్నారు అని పిచ్చి పిచ్చిగా కేకలు వేస్తూ అరుస్తున్నాడు బాషిష్ వర్మ. తన కొడుకు ఆదిత్య సైతం తనకు దూరంగా నుంచోవడం చూస్తూ పడుతూ లేస్తూ ఆదిత్య దగ్గరికి వెళ్ళి, కన్నా కన్నా ఇదంతా చూసావా? మనల్ని కావాలనే ఎవరో వెన్నుపోటు పొడుస్తున్నారు. కానీ మనం తగ్గకూడదు కన్నా. మన చేతుల్లో రూపాయి కూడా లేదు అని నువ్వు భయపడకు కన్నా. ఆ హారిక ఎక్కడ ఉన్నా సరే బలవంతంగా లాక్కుని వస్తాను. దాని శవానికైనా సరే నీ చేత తాళి కట్టిస్తాను. అప్పుడు ఆ జయదేవ్ ఆస్తి మొత్తం మనదే అవుతుంది అని విపరీతమైన కోపంతో ఆదిత్య భుజాల మీద చేతులు వేసి ఊపేస్తూ ఉద్వేగంగా మాట్లాడుతున్నాడు బాషిష్ వర్మ. తన తండ్రి చేతులను విడిపించుకుని దూరంగా తోసేస్తూ, నీకు ఇంత జరుగుతున్న బుద్ధి రావట్లేదు, ఇకపై వస్తుంది అన్న నమ్మకం కూడా నాకు లేదు. నిన్ను ఎవ్వరూ వెన్నుపోటు పడవడం లేదు. ఒకప్పుడు నువ్వు వెన్నుపోటు పొడిచిన వాళ్లే నీకు ఈరోజు ఎదురు తిరుగుతున్నట్లున్నారు. నీ పాపం పండింది. నాకు దూరంగా ఉండండి. చిన్నప్పటి నుంచి మీ వల్ల పడ్డ బాధలు చాలు నాకు. మిమ్మల్ని తండ్రిగా చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా అనిపిస్తోంది అని గట్టిగా అరుస్తున్నాడు ఆదిత్య. ఆదిత్య మీదకి కోపంగా వెళ్ళి, నా మాటకు నా మాటకు ఎదురు చెప్తావురా నువ్వు అంటూ గోడకి అదిమి పెట్టి పీక పిసికేస్తున్నాడు బాషిష్ వర్మ. ఆదిత్య గిలగిలా కొట్టుకుంటున్నాడు. అప్పుడే ఎగిరి వచ్చి ఒక కుర్చీ గోడకి తగిలి బల్లున శబ్దం చేస్తూ ముక్కలు ముక్కలైపోయింది. ఎవరు విసిరారో అర్థం కాలేదు. ఎవరో క్లాప్స్ కొడుతున్నట్లు పాడుతున్నట్లు సౌండ్ రావడంతో ఆదిత్యాన్ని వదిలేసి వెనక్కి తిరిగి చూశాడు బాషిష్ వర్మ. సరిగ్గా అప్పుడే నవ్వుతూ క్లాప్స్ కొడుతూ స్టైల్గా నడుచుకుంటూ ఫోన్లో సాంగ్స్ ప్లే చేస్తూ తాను కూడా పాడుతూ దారిలో అడ్డదిడ్డంగా పడి ఉన్న చైర్స్ అన్నిటినీ కాలుతో పక్కకు తంతూ లోపలికి వస్తున్నాడు సంజయ్. తన ఫోన్లో ఈ ఎలివేషన్ సాంగ్ ప్లే చేస్తూ తాను కూడా పాడుతూ బాషిష్ వర్మ ముందుకు వచ్చి నిలబడ్డాడు. అప్పటి వరకు ఆవేశంగా అరిచిన బాషిష్ వర్మ తన కోపానికి అందరూ దూరంగా వెళ్తుంటే తన ముందుకు విజిల్స్ వేస్తూ దర్జాగా ఎవరు నడుచుకుంటూ వచ్చారో చూడడానికి ట్రై చేస్తున్నాడు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండడం వల్ల సరిగ్గా కనిపించట్లేదు బాషిష్ వర్మకి. కళ్ళు తుడుచుకుని నొసలు చిట్లించి తన ఎదురుకుండా వచ్చి నుంచున్నది ఎవరో పరీక్షగా చూస్తున్నాడు బాషిష్ వర్మ.
The great one and only business man Sanjay son of Vikram తన ముందుకు వచ్చి నుంచోవడం, అది కూడా పెళ్లి బట్టల్లో రావడం చూస్తూ ఒక నిమిషం ఏమీ అర్థం కాలేదు. అయోమయంగా చూస్తున్నాడు. ఆదిత్య పెళ్లికి ఇన్వైట్ చేసిన వాళ్ళల్లో విక్రమ్ కూడా ఉన్నాడు కాబట్టి విక్రమ్కి బదులుగా సంజయ్ వచ్చాడేమో అనుకుంటూ, మీరు మీరు వస్తారని అనుకోలేదు, వచ్చినందుకు చాలా సంతోషం. కానీ ఇక్కడ మా అబ్బాయి పెళ్ళి జరగట్లేదు, మీరు వెళ్ళి రావచ్చు, మనం మరొకసారి కలుద్దాం అన్నాడు బాషీష్ వర్మ. తనకి వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ సంజయ్ ముందు తన పరువు పోకూడదు అని మనసులో అనుకుంటూ మాడిపోయిన బాషీష్ వర్మ మొహాన్ని చూస్తూ పకపక నవ్వుతూ, ఏమన్నారు మీరు? నన్ను మీరు మళ్ళీ కలిసే అవకాశం వస్తుంది అనే అనుకుంటున్నారా? నేను మిమ్మల్ని ఒక్కసారి కలిస్తేనే ఈ పరిస్థితికి తీసుకొచ్చాను, అయినా మీరు నన్ను మళ్ళీ కలవాలని కోరుకుంటున్నారా? గ్రేట్ నవ్వుతూ అన్నాడు సంజయ్. సంజయ్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ, మీరు మీరేం మాట్లాడుతున్నారు? నా పరిస్థితి గురించి మీకేం తెలుసు? అంటే నా బిజినెస్ కాంటాక్ట్స్ మొత్తం క్యాన్సిల్ కావడానికి మీరే కారణమా? నేను మిమ్మల్ని ఎంతగానో నమ్మాను, నాకు మీరు ఇలా నమ్మక ద్రోహం ఎందుకు చేశారు అని చాలా కోపంగా గట్టిగా అరుస్తున్నాడు బాషీష్ వర్మ. ఇష్, అరవకండి, గొంతు తగ్గించి మాట్లాడండి, నాకు సౌండ్ పొల్యూషన్ ఇష్టముండదు అన్నాడు సంజయ్ వార్నింగ్ ఇస్తున్నట్లు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? కోట్లకు కోట్లు పోతే అరవకుండా ఎలా ఉంటారు? అయినా నా కంపెనీ మీద నీ పెత్తనం ఏంటి అరుస్తున్నాడు బాషీష్ వర్మ. రా అంటున్నావేంట్రా? ఇప్పటి వరకు నీ వయసుకు మర్యాద ఇచ్చాను, గొంతు పెంచకు అని మాటలతో చెప్తే అర్థం కావట్లేదా అంటూ బాషీష్ వర్మ మొహం మీదకి గుద్దుతున్నట్లు అక్కడి వరకు స్పీడ్గా చేతిని తీసుకువెళ్ళి పక్కన ఉన్న గోడ మీద ఒక్క పవర్ పంచ్ ఇచ్చాడు సంజయ్. ఆ దెబ్బకి అరచేత మందానికి పైగానే పెచ్చులు పెచ్చులుగా గోడ నుండి ఊడి కింద పడడం చూస్తూ ఆశ్చర్యంగా అలాగే చూస్తున్నాడు బాషీష్ వర్మ. నిన్ను నేను కొట్టలేక కాదు, ఒక్క పంచుతో చంపగలను. అఫ్కోర్స్ ఇప్పుడు కూడా నాకు నిన్ను చంపాలనే ఉంది, కానీ మా డాడ్ నన్ను కంట్రోల్లో ఉండమని ఇక్కడికి వచ్చే ముందు ఒకటికి పదిసార్లు చెప్పారు. ఆయనకి నేను ప్రామిస్ చేశాను కాబట్టి చాలా కంట్రోల్గా మాట్లాడుతున్నాను, లేకపోతే నిన్ను చంపడం నాకు చిటిక వేసినంత ఈజీ, అర్థమవుతుందా? You got it అని చాలా సీరియస్గా సంజయ్ వార్నింగ్ ఇస్తుంటే భయంతో బాషీష్ వర్మ ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తూ తనకు వస్తున్న చెమటలను తుడుచుకుంటూ తన పక్కన ఉన్న మిగిలిన నలుగురు రౌడీలతో, ఏంట్రా ఏంటి చూస్తున్నారు? ఎవడో ఒకడు వచ్చి నన్ను ఇన్నిన్ని మాటలంటుంటే చూస్తున్నారేమిట్రా చెమట సన్నాసుల్లారా? వీడిని ముక్కలు ముక్కలుగా నరికి పడేయండి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అని అరుస్తూ అంటున్నాడు బాషీష్ వర్మ.
లేదు సార్, ఇంక మేమెవ్వరము మీ మాట వినదలుచుకోలేదు. ఇన్ని రోజులు మా మీద మీరు చేసిన అరాచకాలు చాలు. మీకోసం మాలో ఎంతోమంది ప్రాణాలు ఇచ్చాం. కనీసం మీరు అది కూడా గుర్తించలేదు. వాళ్ళ కుటుంబాలను కూడా మీరు ఏనాడు పట్టించుకోలేదు. కానీ ఈ బాబు రెండు రోజుల నుంచి మా అందరి ఇళ్ళకి వస్తున్నాడు. మా అందరితో మనస్ఫూర్తిగా మాలో ఒక మనిషిలాగా మాట్లాడాడు. ఎన్ని రోజులు మీరు మా మీద చేసిన బానిసత్వాన్ని మాకు తెలిసేలాగా చేశాడు. మీకోసం ప్రాణాలిచ్చిన రహీంబాయ్, ముస్తఫా లాంటి ఎన్నో కుటుంబాలకు ధన సహాయం చేయడమే కాక మా మీద ఉన్న కేసులు మొత్తం పై అధికారులతో మాట్లాడి కొట్టించేశాడు. ఇకపై మేము ఇలాంటి అనాగరికమైన దౌర్జన్యాలు చెయ్యము. మీ చావు మీరు చావండి అంటూ కత్తులు కొడవళ్ళు కింద పడేసి బాషిష్ వర్మ ఎంత పిలుస్తున్నా పట్టించుకోకుండా అందరూ వచ్చి సంజయ్ వెనక నిలబడ్డారు. తనకు ఉన్న ఆస్తితో తృప్తి పడక జయదేవ్ ఆస్తి కోసం కుట్రలు కుతంత్రాలు చేసి ఆఖరికి తన ఆస్తి కూడా పోగొట్టుకుని తనకి ఉన్న ఒక్కగానొక్క కొడుకు కూడా తనను అసహ్యించుకుంటూ ఎవ్వరూ లేని పరిస్థితిని ఫేస్ చేస్తూ ఏం చెయ్యాలో తెలియక గింజుకుంటూ తాను అనుకున్నది ఒకటి అయితే తాను ఫేస్ చేస్తున్న పరిస్థితి మరొకటి అయ్యింది. మొత్తం తారుమారు అయ్యేసరికి తట్టుకోలేకపోతున్నాడు బాషిష్ వర్మ. అసలు అసలు మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు? నేను మీతో స్నేహంగానే ఉన్నాను కదా, నా మీద మీరెందుకు కక్ష కట్టారు? నా చేతిలో రూపాయి కూడా లేని పరిస్థితి ఎందుకు తీసుకువచ్చారు? నాకు ఈ పరిస్థితి వస్తే మీకేంటి లాభం అని గట్టి గట్టిగా అరుస్తూ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తున్నాడు బాషిష్ వర్మ. మీకు నేను ఆల్రెడీ చెప్పాను కదా, గొంతు పెంచి మాట్లాడొద్దని. మాటలతో చెప్తే వినరా మీరు? ఇప్పటి వరకు మీరు సంపాదించిన ఈ అక్రమ సంపాదన అంతా మీకు ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోయింది. ఎవరి దగ్గర నుంచి మీరు దౌర్జన్యం చేసి లాక్కున్నారో వాళ్ళకే వెళ్ళిపోయింది. ఇంకా ఇదంతా నేనెందుకు చేశానంటే నువ్వు నా ఫ్యామిలీని టచ్ చేశావు, చెయ్యకూడని తప్పు చేశావు. ఒక ఆడపిల్లని అర్ధరాత్రి బయటికి రమ్మని కొట్టి మరీ బెదిరించావు. అప్పుడే అర్థమైందిరా నాకు నీది ఎంత చీప్ క్యారెక్టరో. నీ బ్యాక్గ్రౌండ్ మొత్తం చెక్ చేశాను. ఎన్నో కుటుంబాలను నాశనం చేసి వాళ్ళని రోడ్డుపైకి లాగేసి వాళ్ళ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. అందుకే నీ అకౌంట్ నుంచి మొత్తం అమౌంట్ వాళ్ళ వాళ్ళ అకౌంట్స్లోకి వెళ్ళిపోయేలాగా చేశాను. అఫ్కోర్స్ ఇందుకు మీ ఆదిత్య నాకు చాలా హెల్ప్ చేశాడు. ఆ మాటలకు ఆదిత్య వైపు ఉరిమి ఉరిమి చూస్తున్నాడు బాషిష్ వర్మ. ఏంటి అలా చూస్తున్నావు? నీ కొడుకు నీలా కానందుకు నువ్వు సంతోషించు. ఈ ఒక్క విషయంలో నువ్వు గర్వపడచ్చు. అసలు అసలు నేను మీ ఫ్యామిలీని ఎప్పుడు టచ్ చేశాను? నేను అసలు మీ ఫ్యామిలీ నీడను కూడా తాకలేదు. నేను కొట్టి బెదిరించింది జయదేవ్ కూతుర్ని. అది నా పర్సనల్ విషయం. ఇందులో మీరు జోక్యం చేసుకుంటున్నారు. పైగా నా కొడుకుని నాకు వ్యతిరేకంగా తయారు చేస్తున్నారు. ఇది అస్సలు కరెక్ట్ కాదు గింజుకుంటున్నాడు బాషిష్ వర్మ.
నీ మాటలు వింటుంటే కనీసం మర్యాద కూడా నీకు ఇవ్వడం అనవసరమని నాకు అర్థమవుతుంది. నేను ఇక్కడితో వదిలేస్తానని అనుకోవద్దు. నీకోసం మరి కాసేపట్లో పోలీసులు వస్తారు. నువ్వు వాళ్ళకి ఇన్ని సంవత్సరాలుగా లంచాలు ఇచ్చి ఇచ్చి నీ నిజస్వరూపం బయటికి రాకుండా, బయట సమాజానికి తెలియకుండా చాలా చాలా జాగ్రత్త పడ్డావు. కానీ ఇప్పుడు నీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నీ మీద ఉన్న పాత కేసులన్నీ తవ్వి తీస్తారు వాళ్ళు. నీ చేత ఊచలు లెక్క పెట్టిస్తాను. నువ్వు చచ్చే వరకు ఆ జైలు గోడల మధ్యలోనే మగ్గి మగ్గి చచ్చేలాగా నేను చేస్తాను. అందుకు పోలీసులను ఎలా ట్రీట్ చేయాలో నాకు బాగా తెలుసు, చాలా ఆవేశంగా అంటున్నాడు సంజయ్. ఎందుకు ఇదంతా ఎందుకు? నాకేం అర్థం కావట్లేదు. మీకు నాకు ఏం గొడవలు ఉన్నాయి? నేను ఆ అమ్మాయిని బెదిరిస్తే నీకేంటి? ఇంతకు ముందు కూడా చాలామందిని బెదిరించాను. మాట వినకపోతే చంపేశాను. అంతెందుకు, నేను తాళి కట్టిన భార్యని కూడా ఈ చేతులతో చంపాను. ఇదంతా కల్లారా చూసిన నా కొడుకు ఆదిత్య కూడా నా ముందు నోరు ఎత్తడు. అయినా వాళ్ళు సైతం నన్ను పట్టించుకోవడం మానేశారు. ఇన్ని సంవత్సరాలుగా నాకు ఏ ఒక్కరూ కూడా ఎదురు తిరిగింది లేదు. నేను ఉన్న పొజిషన్కి సరితూగే వాళ్లతోనే శత్రుత్వం పెట్టుకునేవాడిని. మీ స్థాయి వాళ్లతో నేనెప్పుడూ శత్రుత్వం పెట్టుకోలేదు. ఒక ఆడదాని కోసం నువ్వు ఇదంతా చేస్తున్నావంటే దాన్ని నువ్వు ఏమైనా ఉంచుకున్నావా అని బాషిష్ వర్మ అరుస్తూ చాలా ఆవేశంగా మాట్లాడుతుంటే, అప్పటి వరకు కొట్టకూడదు, ఏదైనా మాటలతోనే తేల్చుకోవాలి అని కంట్రోల్గా మాట్లాడుతున్న సంజయ్ కంట్రోల్గా ఉండలేకపోయాడు. బాషిష్ వర్మ వైపు వేగంగా వచ్చి ఫటాఫట్ మని నాలుగు చెంపదెబ్బలు గుంజి గుంజి కొట్టాడు. అక్కడితో ఆగకుండా గట్టిగా ఒక పవర్ పంచ్ ఇచ్చాడు. బాబు బాబు ఆగండి బాబు, ఇంతకన్నా ఎక్కువ కొడితే చచ్చిపోతాడు అని చాలా ఆవేశంగా ఉన్న సంజయ్కి కాస్త దూరంలో నుంచుని భయం భయంగా అడిగాడు బాషిష్ వర్మ పియ్యే. అయినా సంజయ్ ఆగట్లేదు. తనకంత కోపంగా ఉంది. సంజయ్ని తాను ఒక్కడు ఆపలేక అక్కడే ఉన్న మరో నలుగురి సహాయంతో సంజయ్ని కంట్రోల్ చేశారు. సంజయ్ వాళ్ళందరినీ తోసుకుని బాషిష్ వర్మ మీదకి వెళ్తుంటే సంజయ్ కొట్టే దెబ్బలకు దిమ్మ తిరిగిపోయిన బాషిష్ వర్మ చేతులు పైకెత్తి ఆగమన్నట్లు అలా ఉండిపోయాడు బొమ్మలాగా. ఇంకా కొడితే బాషిష్ వర్మ ఖచ్చితంగా చచ్చిపోతాడని సంజయ్కి తెలుసు. అందుకే అటు ఇటు ఇటు అటు తిరిగి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని, ఎంత మాట అన్నావురా, అసలు నీకు నేను ఎలా కనిపిస్తున్నాను? అది నా ప్రాణం, అర్థమవుతుందా? అది నా ప్రాణం రా, నేను చేసుకోబోయే అమ్మాయి.
చిట్టి మీద నువ్వు చెయ్యి చేసుకున్నావని తెలిసినప్పుడే నేను నిన్ను చంపేద్దామనుకున్నాను. కానీ నా అనుమానం నిజమని తెలుసుకోవడానికి కొంచెం టైం పట్టింది. నా చిట్టి గురించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? అది నా కళ్ళ ముందు. నీ వయసుకి నీ పెద్దరికానికి రెస్పెక్ట్ ఇచ్చి మాటలతోనే బుద్ధి చెప్పాలని అనుకున్నాను. కానీ చేతల దాకా తెచ్చుకున్నావు. సంజయ్ అంత కోపంగా ఊగిపోతున్నట్టు మాట్లాడితే మళ్ళీ కొట్టేస్తాడేమో అని భయపడిపోతూ వణుకుతూ, ఆగు ఆగు, నీకు నేను ఒక విషయం చెప్తాను. అది వింటే ఆ పిల్ల నీకు అనవసరమని నువ్వే ఒప్పుకుంటావు అని అప్పటికే మొహం మూతి అన్నీ పగిలిపోవడంతో నత్తి నత్తిగా మాట్లాడుతూ ఊపిరి ఆడని అవస్థని అనుభవిస్తూ మంచినీళ్లు కావాలి అన్నట్లు సైగ చేస్తున్నాడు బాషీష్ వర్మ. సంజయ్ ఒక్క చిటిక వేశాడు. అంతే, పరుగు పరుగున ఒక నౌకరు వెళ్ళి మంచినీళ్లు తీసుకువచ్చిచ్చాడు. మంచినీళ్లు తాగి కాస్త సేద తీరిన తర్వాత ఊపిరి పీల్చుకుని బాషీష్ వర్మ నవ్వుతూ, నీకు అదే దొరికిందా పెళ్లి చేసుకోవడానికి? నువ్వెక్కడా అదెక్కడా? నీ బాబుకి నీ స్టేటస్కి తగ్గ పిల్లని వెతకడం చేత కదా? నువ్వు ఆ పిల్ల మీద అనవసరంగా ఆశలు పెంచుకుంటున్నావు. ఆ పిల్ల మరొకడిని ఇష్టపడుతోంది. ఆ పిల్లకి నువ్వు కేవలం అవసరం మాత్రమే. నిన్ను ఆస్తి కోసం మాత్రమే ప్రేమిస్తోంది. కానీ ఆ సంతోష్ గాడిని నిజంగా ప్రేమిస్తోంది. వాడి కోసం తన ఆస్తినంతా నా చేతుల్లో పెట్టబోయింది. నాకప్పుడే డౌట్ వచ్చింది, ఎంత బెదిరిస్తే మాత్రం అన్ని కోట్ల ఆస్తి ఎలా వదులుకుంటారా అని. దీన్ని బట్టి అర్థం చేసుకో, అది వాడి మోజులో ఉంది. నువ్వు దానిని పెళ్లి చేసుకున్నా సుఖపడలేవు. నీ ఆస్తి కూడా మూటగట్టి వాడి చేతుల్లో పెట్టినా పెడుతుంది. ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాని చేతుల్లో దెబ్బతిన్నావు. నేను చెప్తే గానీ దాని క్యారెక్టర్ నీకు తెలియదు. అది బజారుది. ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకున్నా పేరుకే మొగుడివి, సంసారం మాత్రం వాడితోనే చేస్తుంది. దానికి ఒక్కరు సరిపోరు అని బాషీష్ వర్మ నత్తి నత్తిగా కూడబలుక్కుని కూడబలుక్కుని మాట్లాడుతుంటే ఆ మాటలు అన్నీ అర్థం చేసుకునేసరికి సంజయ్ కోపం కట్టలు తెంచుకుంది. లాగిపెట్టి మరొక లెంపకాయ కొట్టాడు. తన కోపం తగ్గట్లేదు. ఏదైనా చేతికి దొరుకుతుందేమోనని అటు ఇటు చూస్తున్నాడు సంజయ్. సంజయ్ ఎక్స్ప్రెషన్స్ని చూసి రౌడీలలో ఒకతను లావుపాటి దుంగని ఒకటి తీసుకువచ్చి సంజయ్ చేతికిచ్చాడు. అది తీసుకుని సంజయ్ ముందుకు వెళ్తుంటే, బాబు ఆగండి, నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి. ఇంకొక్క దెబ్బ కొట్టినా అతను చచ్చిపోతాడు. మీరు ఎలాగో పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అంటున్నారు, వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి పట్టించండి. ఇప్పుడు మీరు ఆవేశంలో వాడిని చంపి ఏదో ఒక కేసులో ఇరుక్కోవడం మీ భవిష్యత్తుకే మంచిది కాదు. నేను పెద్దవాడిని, మీ మంచికి చెప్తున్నాను, ఆలోచించండి అని చిన్నగా చెప్పాడు బాషీష్ వర్మ పిఏ.
తనకొస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఆ దుంగని నేలనేసి విసిరి కొట్టి మూలుగుతూ కింద పడిపోయి ఉన్న బాషీష్ వర్మని లేపి ఒకచోట కుదేసి కూర్చోపెట్టి, నన్ను చూస్తున్నావు కదా, బాగా చూడు. సంతోష్ మరెవరో కాదు, నేనే. నాకోసమే అది ఏం చేయడానికైనా రెడీగా ఉంది. నీ కొడుకు చేత తాళి కట్టించుకున్న మరుక్షణం చావడానికి కూడా సిద్ధపడింది. అది కూడా నువ్వు బెదిరించిన బెదిరింపులకే. నాకు నిజంగా ఏదన్నా అయిపోతుందేమో, నన్ను నువ్వు చంపేస్తావేమో అన్న భయంతోనే చేసింది. సంజయ్ మాటలకు ఆశ్చర్యంగా నమ్మలేనట్లు చూస్తున్నాడు బాషీష్ వర్మ. నా హారికాని పట్టుకుని బజార్ది అంటావురా, దానికి ఒక్కడు సరిపోరు అంటూ దరిద్రంగా మాట్లాడావు. ఇప్పటికీ కూడా నీ తల గోడకేసి కొట్టి పగలగొట్టి చంపేయాలనుంది నాకు అని మాట్లాడుతూ మాట్లాడుతూనే తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఆటోమేటిక్గా పిడికిలి బిగించి ఒక్క గుద్దు గుద్దబోయాడు సంజయ్. కానీ తన పవర్ పంచ్ బాషీష్ వర్మ మొహానికి తగలకుండానే గట్టిగా పట్టుకుని కంట్రోల్ చేశాడు విక్రమ్. అది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సంజయ్. డాడ్ మీరేంటి ఇక్కడ, ముందు నన్ను వదలండి డాడ్, అడ్డు తప్పుకోండి అరుస్తున్నాడు చాలా కోపంగా. సంజు ఆగు, ఏంటిది, ఏంటి ఆవేశం? డాడ్ మీరు అడ్డు తప్పుకోండి, వీడిని ఈరోజు నేను చంపేస్తాను, కేసైనా పర్వాలేదు అని ఆవేశంగా ఊగిపోతున్నాడు సంజయ్. విక్రమ్ కనుసైగ చేయడంతో విక్రమ్ బాడీగార్డ్స్ సంజయ్ని అతి బలవంతంగా పట్టుకుని వెనక్కి లాగారు. సంజయ్, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇలాంటి వాళ్ళను ఇంత తేలిగ్గా చంపకూడదు. అతను చేసిన తప్పుకు శిక్ష అనుభవించాలి. ఇలా క్షణంలో ప్రాణం పోతే వాడు చేసిన అరాచికాలన్నిటికీ శిక్ష అనుభవించినట్లు అవ్వదు. పైగా నీ కెరియర్ పాడవుతుంది. ఇంత టెంపర్ ఉండకూడదురా, వాడి సంగతి నేను చూసుకుంటాను అన్నాడు విక్రమ్. లేదు డాడ్, వాడిని నేను చంపేస్తాను. చిట్టి గురించి చాలా చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు, నేను తట్టుకోలేకపోతున్నాను. చాలా కోపంగా ఆవేశంగా తనని పట్టుకుని ఉన్న బాడీగార్డ్స్ని కూడా విదిలించి కొట్టేస్తున్నాడు సంజయ్. సంజయ్ కోపాన్ని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు విక్రమ్. అంతే, ఒక్క నిమిషం సంజు అలా ఉండిపోయాడు. Sanju, try to understand, control yourself. నా మాట కూడా వినవా నువ్వు? ఇదేనా నాకు నువ్వు ఇచ్చే గౌరవం అని చాలా కోపంగా అన్నాడు విక్రమ్. విక్రమ్ కనుసైగతో కూల్ వాటర్ తీసుకువచ్చాడు ఒక వర్కర్. ఆ చల్లటి నీటితో సంజయ్ ఫేస్ని కడిగి చైర్ వేసి కూర్చోపెట్టి తన కొడుకుని దగ్గరికి తీసుకుని, సంజు, నీకు కోపం రావడం సహజమే, కానీ కోపం ఎప్పుడు కంట్రోల్లో ఉంటేనే అది ఆయుధంలో ఉపయోగపడుతుంది. కంట్రోల్ తప్పితే నీ కోపమే నీకు శత్రువైపోతుంది. ఒక్కసారి హారిక గురించి ఆలోచించు. తను నీ కోసం ఎటువంటి పనైనా చేయడానికి రెడీగా ఉంది, నీకు తెలుసు కదా. ఇప్పుడు వీడిని చంపి ఆ రక్తపు మరకలతో ఆ పిల్ల దగ్గరికి వెళ్తావా? అసలు నిన్ను నువ్వు చూసుకో, నీ ఒంటి నిండా ఆ రక్తం ఏమిటి?
ఇదేమైనా నీ బాక్సింగ్ రింగ్ అనుకుంటున్నావా? లేకపోతే ఆ బాషీష్ వర్మ నీకేమైనా కాంపిటేటర్ అనుకుంటున్నావా? ఒకవైపు మీ అమ్మ, మీ చెల్లి నాతో పాటు ఇక్కడికి వచ్చారు. వాళ్ళు నిన్ను కలవడానికి ఇంకొక ఫైవ్ మినిట్స్లో నీ ముందుంటారు. వాళ్ళకి నువ్వు ఎలా కనిపించాలనుకుంటున్నావు? ఒక హంతకుడిగా కనిపించాలని అనుకుంటున్నావా ఏంటి? ఇలా చేస్తే మీ అమ్మ, మీ చెల్లి, లేకపోతే నీ హారిక, వీళ్ళందరూ నిన్నేమైనా మెచ్చుకుంటారా? నా మాట విను సంజు, వాడి పని నేను చూసుకుంటాను. నువ్వు కోపంగా మళ్ళీ వాడి మీదకి రావద్దు అని సంజయ్కి చెప్పి సంజయ్ని గమనిస్తూ ఉండమని తన సెక్యూరిటీ గార్డ్స్కి కూడా ఆర్డర్ పాస్ చేసి సంజయ్ కొట్టిన దెబ్బలకు ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న బాషీష్ వర్మ దగ్గరికి వచ్చాడు విక్రమ్. అతనిని లేపి కూర్చోపెట్టి మంచినీళ్లు తాగించాడు. చూడు, నువ్వు ఇన్ని సంవత్సరాలుగా ఏం సాధించావు? ఆస్తా? ఇప్పుడు నీతో ఆస్తి ఉందా? పోనీ ఎవరి ప్రేమనైనా సంపాదించుకున్నావా? అట్లీస్ట్ నువ్వు చస్తే ఏడవడానికి ఒక మనిషి అయినా ఉన్నాడా? అటు చూడు, నా కొడుకు సంజయ్. నేను చెప్పగానే అంత కోపంగా ఊగిపోయిన వాడు కూడా సైలెంట్గా కూర్చున్నాడు. ఇటువైపు నీ కొడుకుని చూడు. నువ్వు ఇలా చావు బ్రతుకుల్లో ఉన్నా, రక్తం కక్కుకుంటున్నా నీ దగ్గరికి కూడా రావట్లేదు. ఈ హింస, ఈ దౌర్జన్యాలతో నువ్వేం సాధించావు? నీకు డౌట్ రావచ్చు, నీ బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ ఏమీ తెలియకుండా నన్ను ఇంత పెద్ద దెబ్బ ఎలా తీశారు అని. జయదేవ్ ఆఫీస్లో నీ మనుషుల్ని నువ్వు పెట్టినప్పుడు నీ దగ్గర నా మనిషి ఉండడా అని చిటిక వేశాడు విక్రమ్. బాషీష్ వర్మ పియ్యే విక్రమ్ చేతి సైగను చూసి విక్రమ్ వెనకకు వచ్చి నిలబడ్డాడు. అది చూసి బాషీష్ వర్మ ఉక్కిరి బిక్కిరి అయిపోతూ గొంతులో నుంచి మాట రాక అతి బలవంతం మీద మాట్లాడుతూ ఒక్కొక్క అక్షరం కూడబలుక్కుని నమ్మక ద్రోహి అంటున్నాడు చిన్నగా అరవలేక. ఏంటి నమ్మక ద్రోహం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? వినడానికి చాలా అసహ్యంగా ఉంది. దీనికే నువ్వు ఇలా ఉక్కిరి బిక్కిరి అయిపోతే ఎలాగా? అసలు ట్విస్ట్ ఇంకా నువ్వు చూడలేదు అని మరొక చిటిక వేశాడు విక్రమ్. ఒక వీల్ చైర్లో ఒక పెద్ద ఆయనని ఎవరో తీసుకురావడం మసక మసకగా కనిపిస్తోంది బాషీష్ వర్మకి. దగ్గరికి వచ్చే కొద్దీ నమ్మలేనిది చూస్తున్నట్లు ఈయన ఈయన బ్రతికే ఉన్నాడా అని చాలా కష్టం మీద నత్తి నత్తిగా మాట్లాడుతూ ఆశ్చర్యంగా ఉండిపోయాడు బాషీష్ వర్మ. చూస్తున్నా కూడా తెలియట్లేదా నీకు? The great one and only business man Purushottam గారు నీ కళ్ళ ముందుకు వస్తారని నువ్వు అస్సలు ఊహించలేదు కదూ. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించు, నువ్వు చేసిన తెలివి తక్కువ పని ఏమిటో. నువ్వు హారికతో నీ కొడుక్కి పెళ్లి చేసినంత మాత్రాన జయదేవు ఆస్తి మొత్తం నీదయ్యేదా?
పురుషోత్తం గారు జీవించే ఉన్నారు కాబట్టి అసలు ఈ ఆస్తి అంతా జయదేవుది కూడా కాదు, the great Purushottam గారిది. ఆయన అనుమతి లేనిదే ఆయన ఆస్తిని అనుభవించే హక్కు ఎవ్వరికీ లేదు. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు? ఉన్న దానితో తృప్తి పడినట్లయితే ఈరోజు నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. ఎనీవే, నీ వల్ల శుభకార్యం కూడా జరుగుతోంది, చూస్తావా అన్నాడు విక్రమ్. విక్రమ్ చెప్పిన శుభకార్యం ఏమిటి? అసలు హారిక ఎక్కడుందబ్బా? మీలో ఎవరికైనా తెలుసా? తెలిస్తే చెప్పండి. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.